ఓం స్వామి హరిహర సుతనానందనయనయ్యప్ప స్వామి అన్నదాన ప్రభువే స్వామి అన్నదాన ప్రభువే స్వామి.
స్వామి అప్ప శరణమప్ప వందనమప్ప కాపాడప్ప కరుణించప్ప నీవే దిక్కు నీవే రక్ష తల్లివి నీవే తండ్రివి నీవే గురువు నీవే సద్గురు నీవే జగద్గురు నీవే దైవము నీవే స్వామియే అయ్యప్పో స్వామి మాల అయ్యప్ప మాల దేవి మాల దేవన్ మాల భగవాన్ మాల భగవతి మాల ఈశ్వరమాల ఈశ్వరి మాల స్వామి మాల అయ్యప్ప మాల దేవి మాల దేవన్ మాల భగవాన్ మాల భగవతి మాల స్వామి పాదం అయ్యప్ప పాదం దేవి పాదం దేవన్ పాదం భగవాన్ పాదం భగవతి పాదం శక్తి పాదం శక్తన పాదం స్వామియే అయ్యప్పో స్వామి.
స్వామి మహాగణపతి భగవానే పళని ఆండవనే హరే వృత్తమ్మ దేవిలోక మంచి మాతావే మహాలక్ష్మీలోక మాతావే వరలక్ష్మీలోక మాతావే అష్టలక్ష్మీలోక మాతావే వైకుంఠ వాసనే స్వామియే అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే వినయవే చంకోవిల్ నరసే.
స్వామి, ఈరోజు మన దేవస్థానంలో ఉభయదారులుగా గూడూరు రూరల్ మండలం పాలిచర్ల వాస్తవ్యులు శ్రీ నీలం నాగరాజు స్వామి, షేక్ షమీర్ స్వాములు ఈరోజు ఉభయదారులుగా ఉన్నారు స్వామి. వారు శబరిమల యాత్రలో ఉన్న కూడా ఈరోజు మన దేవస్థానంలో పది మంది స్వాములకు భిక్ష భిక్ష పెట్టాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు అన్నప్రసాద కార్యక్రమం కావచ్చు, ఉదయం సుప్రభాత సేవ, అభిషేక కార్యక్రమాలు కూడా ఆ ఇద్దరు స్వాములు ఈరోజు ఉభయదారులుగా ఉన్నారు స్వామి. వారికి వారి కుటుంబ సభ్యులకు అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పి ఒక్కసారిగా వారి పేరున శరణం చెప్పవలసిందిగా కోరుతున్నాం స్వామి. ఓం స్వామి అన్నదాన ప్రభువే స్వామి స్వామి. అలాగే రేపు సాయంత్రం ఏడు గంటలకు మన దేవస్థానంలో శబరిమలై మేల్శాంతి శ్రీ శంకరన్ నంబూద్రి గారిచే ప్రతిష్ఠింపబడినటువంటి శ్రీ పదినెట్టాంబడికి రేపు మహాపడి పూజ కార్యక్రమం ఉంది స్వామి. ఆ పూజ చాలా దేదీప్యమానంగా చూడ కన్నుల విందుగా ఉంటుంది స్వామి. అందరూ చూడదగిన పూజ స్వామి. రేపు మహాపడి పూజ అందరూ రాండి స్వామి. మీరే కాదు స్వామి, మీరు సకుటుంబ సపరివార సమేతంగా రేపు సాయంత్రం జరుగు మహాపడి పూజ కార్యక్రమంలో అందరూ పాల్గొనండి. ఆ మహాపడి పూజ కార్యక్రమం ఉభయదారులు గూడూరు మండలం కందలి గ్రామ వాస్తవ్యులు శ్రీ తాళ్ళూరు ప్రసాద్ నాయుడు గారు స్వామి. వారు రేపు ఉభయదారులుగా ఉన్నారు స్వామి. అందరూ కూడా వచ్చి రేపు ఆ పూజా కార్యక్రమంలో పాల్గొని ఉభయదారులను ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి అన్నదాన ప్రభువే స్వామి.
రాత్రి స్వామి ఆడ గంటలు పోవాలి స్వామి, ఆడ గంటలు లేవట రోజు రూమ్లో. ఆ రసం కాడ వెయిటింగ్లో ఉండారు ఆడ.